ప్రతి తెలుగువాడు తల్లడిల్లిన రోజు. రెండేళ్ల క్రితం ఇదే రోజున తమ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టైన విషయాన్ని గుర్తు చేస్తూ టీడీపీ ట్వీట్ చేసింది. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ప్రతి తెలుగువాడు తల్లడిల్లిన రోజు. ఓ నియంత వ్యవస్థలను చెరబట్టి అహంకారంతో అక్రమ కేసులు పెట్టి చంద్రబాబును అరెస్ట్ చేసి రాక్షసానందం పొందిన రోజు. నిజాయితీని నిర్బంధిస్తే ఏమవుతుందో వారికి ఆ రోజే తెలియలేదు. ఆయనకు మద్దతుగా ప్రజలు ఉద్యమించి చంద్రబాబు నాయుడును విజేతగా నిలిపారు అని పేర్కొంది. మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. సెంటిమెంట్గా ఆయన భార్య సునీతకే బీఆర్ఎస్ టికెట్ ఇచ్చే అవకాశాలున్నాయి. ఈ క్రమంలో ఆమె సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటున్నారు. ఆమె కూతుళ్లు అక్షర, దిశర కాలనీల్లో పర్యటిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఇది ఎన్నికల ప్రచారంలో భాగమేనని తెలుస్తోంది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు బీఆర్ఎస్ దూరంగా ఉండడం సిగ్గుచేటని కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి అన్నారు. ఓ తెలుగు వ్యక్తికి మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత బీఆర్ఎస్కు లేదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్, బీజేపీ ఒకటేనని, అందుకే ఎన్నికకు దూరంగా ఉండి నాటకమాడుతున్నాయని ఆమె ఆరోపించారు. జగన్ రాయలసీమ ద్రోహి, ప్రభుత్వ చీఫ్ విప్. మాజీ సీఎం జగన్ రాయలసీమ ద్రోహిగా మిగిలిపోయారని ఏపీ ప్రభుత్వం చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు. రాయలసీమలో జగన్కు ఒక్క ఓటు కూడా రాదని, రైతుల ముసుగుతో అన్నదాతలను వైసీపీ దగా చేస్తోందని విమర్శించారు. యూరియా సంక్షోభం సృష్టించేందుకు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ధైర్యం ఉంటే అసెంబ్లీకి రావాలన్నారు. గ్రూప్ వన్ అక్రమాలపై హైకోర్టు ఇచ్చిన తీర్పు రేవంత్ ప్రభుత్వానికి చెంపపెట్టు అని హరీష్ రావు అన్నారు. పరీక్షలు నిర్వహించడం, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం అంటే నిరుద్యోగులను రెచ్చగొట్టి చిల్లర రాజకీయాలు చేయడం కాదు. ఇప్పటికైనా సీఎం రేవంత్ కళ్ళు తెరిచి మోసపూరిత వైఖరితో సిగ్గు తెచ్చుకుని తలదించుకొని క్షమాపణ చెప్పాలి అని అన్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు తెలిపిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. మేధావి, సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన తెలంగాణ బిడ్డ ఉపరాష్ట్రపతిగా గెలవాలి అనుకోవడం పాజిటివ్ ప్రాంతీయవాదమేనన్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. రేవంత్ను వదిలిపెట్టబోనని ప్రశాంత్ కిషోర్ ఛాలెంజ్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై ప్రశాంత్ కిషోర్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఆయనను వదిలిపెట్టేది లేదని ప్రకటించారు. ఇండియా టుడే నిర్వహిస్తున్న కాన్క్లేవ్లోనూ తాజాగా రేవంత్ రెడ్డికి ఆయన హెచ్చరికలు జారీ చేశారు. గత ఎన్నికలకు ముందు తనను గెలిపించాలని రేవంత్ రెడ్డి తనకు విజ్ఞప్తి చేశారన్నారు. కానీ ఆయన బీహార్ ప్రజల్ని అవమానపరుస్తున్నారని, కూలీలుగా బీహార్ ప్రజలు పనికి వస్తారని ఎద్దేవా చేస్తున్నారని, ఆయనను వదిలిపెట్టేది లేదు అని అంటున్నారు. కేటీఆర్ వివాదాస్పద వ్యాఖ్యలు. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై కేటీఆర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా పులింగం, స్త్రీలింగం అంటూ రెండు లింగాలు ఉంటాయని, కానీ సీఎం భాషలో చెప్పాలంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు తాము ఏ లింగమో చెప్పుకోలేని స్థితిలో ఉన్నారన్నారు. జీవితమంతా రాజకీయాలు చేసిన పెద్దలు, మంత్రులుగా పనిచేసిన వారిది కూడా ఇదే పరిస్థితి అన్నారు. కాంగ్రెస్లో చేరానని కడియం శ్రీహరి చెప్పుకున్నారని ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరారు.
రాష్ట్రంలో యూరియా కొరత లేదని మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతులకు అవసరమైన యూరియాను అందుబాటులో ఉంచుతున్నామని చెప్పారు. మరో రెండు రోజుల్లో అదనంగా యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి రానుందని తెలిపారు. వైసీపీ కావాలనే రాజకీయం చేస్తోందని మండిపడ్డారు. అనంతపురంలో ఈ రోజు జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి గాలి కొట్టడానికి సాక్షితో పాటు మరో రెండు ఛానళ్లు ఎంత ప్రయత్నించినా వారు చేసిన పోరాటానికి బీభత్సమైన హైప్ తీసుకురాలేకపోతున్నారు. జగన్ రెడ్డి బిగ్ బాస్ లా కాళ్లు చాపుకొని తమ లీడర్ల రైతు పోరు నిరసనల్ని జడ్జ్ చేస్తున్నారేమో కానీ చాలా మంది నేతలు రోడ్డెక్కి హడావిడి చేసేందుకు ప్రయత్నించారు. మెజార్టీ నేతలు ముందుగానే హౌస్ అరెస్టులు అయిపోయారు. కొంతమంది మాత్రం పోలీసులు హౌస్ అరెస్టులు చేయడానికి రాలేదని ర్యాలీలు చేశారు అని రాజకీయ నిపుణుల విశ్లేషణ. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి టీడీపీ, వైసీపీ, జనసేన ఎంపీలు ఓటు వేయడాన్ని వైఎస్ షర్మిల తీవ్రంగా ఖండించారు. తెలుగు జాతికి నేడు చీకటి రోజు అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆత్మగౌరవమే అజెండా అని టీడీపీ, పదవుల కన్నా జాతి ప్రయోజనం ముఖ్యమని జనసేన, తెలుగే లెస్స అని చిలక పలుకులు పలికిన వైసీపీ తెలుగు జాతికి తీరని ద్రోహం చేశారని ఫైర్ అయ్యారు. ఇది తెలుగు జాతికి జరిగిన ఘోర అవమానమని అన్నారు. మీకు లక్షల్లో మెజారిటీ ఎలా వస్తుంది? కేంద్ర మంత్రిని ఆసక్తిగా అడిగిన లోకేష్. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో మంత్రి నారా లోకేష్ భేటీ. మీ రికార్డు స్థాయి విజయాల రహస్యం ఏంటని పాటిల్ను అడిగిన లోకేష్. నిత్యం ప్రజలతో మమేకం కావడమేనని బదులిచ్చిన కేంద్ర మంత్రి. గుజరాత్లో పాటిల్ చేసిన అభివృద్ధి పనులపై ఆసక్తికర చర్చ. జాతీయ రాజకీయాల్లోకి చంద్రబాబు. సీఎం చంద్రబాబు రెండు కళ్లు ప్రస్తుతం ఏపీపైనే ఉన్నాయని మంత్రి నారా లోకేష్ అన్నారు. India Today South Conclave two thousand twenty ఫైవ్లో పాల్గొన్న మంత్రి లోకేష్ దేశ రాజకీయాల్లోకి చంద్రబాబు వస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దీనిపై లోకేష్ స్పందిస్తూ చంద్రబాబు ఇప్పుడు జాతీయ రాజకీయాల్లోకి వచ్చే ఛాన్స్ లేదన్నారు. అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని చాలా తీర్చిదిద్దాల్సి ఉందని, ఆయన సేవలు రాష్ట్రానికి అవసరం అన్నారు. ముంబై నటి జత్వానీ కేసులో ఐపీఎస్లు సీతారామాంజనేయులు, కాంతిరాణా టాటాపై విధించిన సస్పెన్షన్ను మరో ఆరు నెలల పాటు పొడిగించారు. ఈ మేరకు సిఎస్కే విజయానంద్ జీవో ఆర్టీ నెంబర్లు one six four nine, one six five జీరోను జారీ చేశారు. జత్వానికి వ్యతిరేకంగా నమోదైన కేసులో ఐపీఎస్లు ఇద్దరు అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు గతంలో నిర్ధారణ అయ్యింది. తన ఢిల్లీ పర్యటనలో భాగంగా మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఇంటికి వెళ్లారు. రామ్మోహన్ నాయుడు, శ్రావ్య దంపతులకు ఇటీవల జన్మించిన కుమారుడిని లోకేష్ ఆశీర్వదించారు. బాబును ఎత్తుకుని కొద్దిసేపు ముద్దు చేశారు. రామ్మోహన్ నాయుడు, శ్రావ్య దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. దసరా మహోత్సవాలకు హాజరు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం అధికారులు, అర్చకులు ఆహ్వానించారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఇంద్రకీలాద్రిపై జరగనున్న దసరా ఉత్సవాలకు రావాల్సిందిగా క్యాంప్ కార్యాలయంలో సీఎంను కలిసి ఆహ్వాన పత్రిక అందించారు. ఈ సందర్భంగా అర్చకులు సీఎంని ఆశీర్వదించి అమ్మవారి ప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో దుర్గగుడి ఈవో షీనా నాయక్, దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్, అర్చకులు పాల్గొన్నారు.
కేటీఆర్ అరెస్టు ఖాయమా? ఫార్ములా ఈ కార్ రేసు నివేదికను ఏసీబీ అధికారులు తెలంగాణ ప్రభుత్వానికి అందించడంతో విచారణ మరింత వేగం పుంజుకోనుంది. ఈ కేసులో అవసరమైతే తనను అరెస్టు కూడా చేస్తారని కేటీఆర్ గతంలో వ్యాఖ్యానించారు. తాజా పరిణామాలు పరిశీలిస్తే కేటీఆర్ అరెస్టు ఖాయమనే సంకేతాలే కనిపిస్తున్నాయి. చంద్రబాబుపై బీఆర్ఎస్ నేత ప్రశంసలు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి మల్లారెడ్డి కొనియాడారు. ఏపీకి ప్రధాని మోదీ లక్షల కోట్లు కేటాయిస్తున్నారని చెప్పారు. అభివృద్ధిని చంద్రబాబు పరుగులు తీస్తున్నారన్నారు. మంగళవారం ఉదయం తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. తెలంగాణలో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ పరిస్థితి బాగాలేదని మల్లారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నోళ్లు సినిమాల్లో నటించకూడదా? అలా నటించడం చట్టవిరుద్ధమా అన్న ప్రశ్నలకు ఇప్పటికే ఇచ్చిన తీర్పుల ప్రకారం అలాంటిదేమీ కనిపించదు. ఇదే విషయాన్ని తాజాగా ఏపీ హైకోర్టుకు తెలియజేశారు అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్. ఇంతకు ఏం జరిగిందంటే, మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ హైకోర్టును ఆశ్రయించారు. ఆయన పిటిషన్ వాదన ఏమంటే, ఏపీకి డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ను సినిమాల్లో నటించకుండా నిలువరించాలని కోర్టును కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి కారణం హరిహర వీరమల్లు సినిమా వాణిజ్య కార్యక్రమాలను ప్రమోట్ చేసుకునేందుకు ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నట్లుగా ఆరోపించారు. వైసీపీతో మిలాఖత్, ఇక వారికి చుక్కలే. రాష్ట్రంలో చిత్రమైన రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రధానంగా కొందరు ఎమ్మెల్యేలు వైసీపీలోని నాయకులతో చేతులు కలిపి పనులు చేస్తున్నారన్నది ప్రధాన విమర్శ. ఇది గత ఏడు నెలలుగా వినిపిస్తున్నప్పటికీ ఇటీవల కాలంలో మరింత ఎక్కువగా ఉందని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇటువంటి వారికి చెక్ పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారని సమాచారం. ప్రభుత్వం నుంచి చిన్నా చితకా కాంట్రాక్టులు తీసుకుంటున్న ఎమ్మెల్యేలు వాటిని వైసీపీలోని అనుకూల నాయకులతో కలిసి చేపడుతున్నారనేది ప్రభుత్వానికి అందిన సమాచారం. సీఎంకు లై డిటెక్టర్ టెస్ట్ చేయండి కేటీఆర్. ఫార్ములా ఈ రేసు కేసులో ఏ వన్ గా ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫార్ములా నిర్వహణలో అవకతవకలు జరిగాయని ప్రచారం చేస్తున్నారని, దమ్ముంటే సర్కార్ తనతో పాటు సీఎం రేవంత్ రెడ్డికి మీడియా ఎదుటే లై డిటెక్టర్ టెస్ట్ చేయించాలని సవాల్ విసిరారు. అప్పుడు ఎవరు అబద్ధాలు ఆడుతున్నారో తేలుతుందన్నారు. ఇదో లొట్టపీసు కేసు అని, ఛార్జిషీట్ అనేది ప్రొసీజర్లో ఓ భాగమేనని కొట్టిపారేశారు. ఓటమిపై స్పందించిన సుదర్శన్ రెడ్డి. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఫలితంపై ఇండీ కూటమి అభ్యర్థి బి సుదర్శన్ రెడ్డి స్పందించారు. ఫలితాలు నాకు అనుకూలంగా రాలేదు. ప్రజాస్వామ్యంలో గెలుపే కాదు, ఓటమిని స్వీకరించాలి. మరింత బలంగా సైద్ధాంతికంగా పోరాడటం కొనసాగిస్తా. కాగా ఫలితాల్లో ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు, సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు పోలయ్యాయి. జాతీయ సగటును మించి ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు రెండంకెలకు చేరింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తొలి త్రైమాసికంలో రాష్ట్ర జీఎస్డిపి పది పాయింట్ యాభై శాతం వృద్ధి సాధించింది. జీవీఏ విలువ మూడు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లకు చేరింది. పరిశ్రమల రంగం పదకొండు పాయింట్ తొంభై ఒక్క శాతం, సేవల రంగం పది పాయింట్ డెబ్బై శాతం, వ్యవసాయ రంగం తొమ్మిది పాయింట్ అరవై శాతం వృద్ధి చూపించాయి. సీఎం చంద్రబాబు లక్ష్యంగా పెట్టుకున్న పదిహేడు పాయింట్ ఒక శాతం వృద్ధి సాధించాలి అని అధికారులకు స్పష్టం చేశారు.
ఖాళీ మద్యం బాటిల్ ఇవ్వండి, ఇరవై రూపాయలు పొందండి. ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారించడంలో భాగంగా కేరళ ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. ఖాళీ ప్లాస్టిక్ మద్యం బాటిల్ సేకరించేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. ఖాళీ మద్యం బాటిల్ వెనక్కి ఇచ్చినట్లయితే రీఫండబుల్ డిపాజిట్ కింద వసూలు చేసిన ఇరవై రూపాయలను తిరిగి ఇవ్వనుంది. సెప్టెంబర్ పది నుంచి అమల్లోకి రానుంది. రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ప్రాజెక్టు ద్వారా నిర్దేశించిన కౌంటర్లలో వీటిని సేకరించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది.